అవును.
తాత్కాలిక అంశమే ఆలోచిస్తారు. దాన్ని అడ్డుపెట్టి వీళ్ళే కేసులు కట్టేస్తున్నారు, వీళ్ళే ఆర్గ్యుమెంట్ చేసేస్తున్నారు, వీళ్ళే తీర్పులు ఇచ్చేస్తున్నారు, వీళ్ళే జైలుకి తీసుకుపోతున్నారు, వీళ్ళే జడ్జిమెంట్లు ఇచ్చేస్తున్నారు.
అవును. హ్మ్. హ్మ్.
అందులో భాగం ఈ కథ.
అవును సార్, మెయిన్ ఇందులో ఈ సింగయ్య మృతికి సంబంధించి ఆయన భార్య చెప్తున్నట్టు ఇదొక అనుమానాస్పద మృతి కేసుగా ఏమన్నా పరిగణలోకి తీసుకోవాలా? ఎందుకంటే లోకేష్ మనుషులు వచ్చారు అని చెప్తుంది ఆవిడ, ఒక యాభై మంది వచ్చి మాట్లాడారు. అసలు అంబులెన్స్ లో తీసుకెళ్ళినప్పుడు ఏదో జరిగిందని అనుమానం వ్యక్తం చేస్తుంది. నిజంగా అదే గనక జరిగితే చాలా పెద్ద కుట్ర అవుతుంది. ఏదో సినిమాల్లో చూపిస్తుంటారు చూడండి, ఒక సీఎం పదవి కోసం ఇలా మర్డర్లు చేశాడు. ఓకే, ఇప్పుడు అలాగని నేను అనట్లేదు, కానీ ఆవిడ అనుమానాన్నే ఇక్కడ పాయింట్అవుట్ చేస్తున్నాను. ఆ యాంగిల్ ఏమన్నా చూడాలా, లేదంటే jagan ని ఆ, నేరస్తుడిగా చూపించడం కోసం అంత కుట్రలు చేసేయాల్సిన అవసరం, అంత రాజకీయం చేయాల్సిన అవసరం ఉందా?
jaganకి ఏమాత్రం సెన్స్ ఉన్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏమాత్రం బుర్ర ఉన్నా, అమ్మాయి చేతన కోర్టులో పిటిషన్ వేయించి ఈ కేసు మొత్తాన్ని సిబిఐకి విచారణ చేయమని చెప్పాలి.
ఉమ్. ఉమ్. ఓకే.
లేదా పోస్ట్ మార్టం తెలంగాణ కానీ లేదా కర్ణాటక కానీ తమిళనాడు వాళ్ళు బెటర్, ఎందుకంటే వీళ్ళకి సంబంధం ఉండదు.
ఉమ్. రీపోస్ట్. ఉమ్. ఉమ్. ఓకే. ఉమ్. మన తెలుగు రాష్ట్రాల్లో చేయకూడదు.
తమిళనాడు వైద్యుల చేత పోస్ట్ మార్టం చేయించాలి, రీపోస్ట్ మార్టం రీపోస్ట్ మార్టం చేయించాలి.
ఉమ్. రీపోస్ట్ మార్టం. అవును. ఉమ్. ఎస్.
మన రాష్ట్ర వైద్యుల్ని మన రాష్ట్ర పోలీసుల్ని నమ్మకూడదు ఈ కేసులో.
ఉమ్. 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 ఉమ్.
ఖచ్చితంగా తమిళనాడు వాళ్ళతో పోలీస్ ఇన్వెస్టిగేషన్ వేరే స్టేట్ వాళ్ళతో కుదరదు, అయితే సెంట్రల్ తప్పించి.
అవును.
అది ఎట్లాగూ జరగదు ఇప్పుడున్న పరిస్థితుల్లో.
ఉమ్. ఎస్. ఎస్. అవును.
కాబట్టి ఈ post mortem repost mortem Tamil Nadu వైద్యుల చేత చేయించాలా అన్నటువంటిది పిటిషన్ వేయాలి వీళ్ళు, అమ్మాయి చేత వేయించాలి.
ఉమ్. ఉమ్. అవును, ఆమె వెయ్యాలి. ఉమ్, వెయ్యాలి. ఉమ్. ఉమ్.
అవసరమైతే ముకుల్ రోహిత్గి లాంటి వాళ్ళతో ఆర్గ్యుమెంట్ చేయించి చేయించాలి, నెంబర్ వన్.
ఉమ్. ఉమ్.
రెండవది.